అస్సలం అయికం, hi hello, welcome back to our channel Shaik Saidani. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ప్రస్తుతానికి బాగోలేను. ఈ బట్టలన్నీ ఉతికేటప్పుడు తల ప్రాణం తోకకొచ్చేసింది. ట్యాంక్లో వాటర్ లేదు, ఇంట్లో కరెంట్ లేదు. పరిస్థితి చూడండి ఫ్రెండ్స్, పంపు కొట్టుకునే స్టేజ్కి అయితే వచ్చేసింది. ఈ రోజు నా పంప్ అయితే నాకు చాలా బాగా హెల్ప్ అయింది. నేనైతే ప్రతిరోజు ట్యాప్స్నే వాడుకునేదాన్ని, పంపుని యూజ్ చేసేదాన్ని కాదు. ఈ రోజు అయితే పంపు అవసరం కూడా తీరిపోయింది. ఇప్పుడు ఈ బట్టలన్నీ నీళ్ళలో జాడేయాలి. అసలు washing machine ఆగిపోతే కష్టాలు మామూలుగా లేవు ఫ్రెండ్స్. అన్ని బట్టలు అయితే ఉతుకుతాను అనుకోలేదు, దేవుడి దయ వల్ల ఉతికేసేయాలండి. ఇప్పుడు నీళ్ళలో నుంచి జాడేయాలి. నాకు మా బాబు చూడండి ఎంత హెల్ప్ చేస్తున్నాడో. హెల్ప్ చేస్తున్నాడు అనుకుంటున్నారా? డబల్ పని చేపిస్తున్నాడండి. ఫైనల్గా మా హస్బెండ్ బి నావైతే బట్టలు జాడేశాను. ఇప్పుడు మా బుల్లోడు చూడండి, తన బట్టలు తనే చిన్న బకెట్లో నుంచి ఎలా జాడేసుకుంటున్నాడో. ఆ ఇద్దరు పిల్లలు కూడా నేను ఏది చేస్తే అదే చేయాలంటారు ఫ్రెండ్స్. మరి మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.